Hi viewers, welcome back to Radha Krishna's food. ఈరోజు ఈ రెండు మ్యాంగోస్ తోటి రెండు నెలలు నిల్వ ఉండే పచ్చడి ఏ విధంగా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మనం వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మ్యాంగో చట్నీ చాలా స్పెషల్ అండి, ఎందుకంటే నేను ఇందులో పల్లీలు నువ్వులు వేసి చేస్తున్నాను. అంటే పల్లీలు అంటే పౌడర్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా కారంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. స్టవ్ పైన బాండి పెట్టుకొని ఇందులో పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకు మెంతులు లైట్గా ఫ్రై అయితే స్మెల్ వస్తుంది కదా, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే నువ్వులు వేసుకొని మనకు చిట్టుపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఇలా చిట్టుపట్లాడిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని నువ్వులను కూడా పక్కన పెట్టుకుందాం. ముందుగా వేయించుకున్న మెంతులు జీలకర్ర ఆవాలు ఉన్నాయి కదా, మిక్సీ బౌల్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు నేను చిన్నగా కట్ చేసిన ముక్కల్ని మనం కొలత తీసుకుందామండి. నాకు ఈ కప్పుతో నాలుగు కప్పుల వరకు ముక్కలు వచ్చాయి. మనం ఏ కప్పుతో అయితే మ్యాంగో ముక్కలు కొలుచుకుంటామో అదే కప్పుతో మిగతా పౌడర్స్ అన్నీ దీంతోనే కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర ఆవాలు మెంతుల పౌడర్ ఉంది కదా, అది వేసేసుకుందాం. ఈ మ్యాంగో చట్నీలో పల్లీలు నువ్వులు వేస్తున్నాను కదా, ముప్పావు కప్పు పొట్టు తీసుకున్న పల్లీలు, పావు కప్పు నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇలా పల్లీ ముక్కలు మనకు తగిలేటట్టుగా చేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పౌడర్ ఉంది కదా, అది మ్యాంగో ముక్కలలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కప్పుతో మనం మ్యాంగో ముక్కలు కొలుచుకున్నాం కదా, సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్ సాల్ట్ వేసుకోవాలి, వన్ కప్ కారం వేసుకోవాలి. ఈ కొలతలు మీరు కూడా కరెక్ట్గా ఇలాగే వేసుకోండి, పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకుందాం. మనకు ఈ కప్తో నాలుగు కప్పులు ముక్కలు వచ్చాయి కదా. మామూలుగా పల్లీలు నువ్వులు వేయకపోతే ఈ ఒక్క కప్ సరిపోతుందండి. నేను ఒకటిన్నర కప్పు ఆయిల్ తీసుకుంటున్నాను. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకోండి పచ్చళ్ళలోకి, అలాగైతేనే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఈ మామిడికాయ పచ్చళ్ళలో పల్లీలు నువ్వులు వేస్తున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ పట్టిందండి ఆయిల్, లేదంటే ఒక కప్పు సరిపోతుంది నాలుగు కప్పుల ముక్కలకి. మనం ఈ పోపులో ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఎండుమిర్చిను కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు వేసుకుంటే వెల్లుల్లి అంతా మాడిపోతుంది.
సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెల్లుల్లి గిన్నె వేసుకొని ఇలా కలుపుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం ముందుగా ముక్కలలోకి అన్నీ వేసుకున్నాం కదా, అందులోకి వేసుకోవాలి. పోపు వేయకముందు అన్నీ కలుపుకోవచ్చు, లేదంటే ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కూడా అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూడండి, మనకు ఆయిల్ లేనట్టే కనిపిస్తుంది కదా. మనకు రెండు రోజుల సరికి ఊరుతుంది ఆయిల్ అంతా. చూడండి, ఇలా ఒత్తి పెట్టేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మనకు త్రీ డేస్కి చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఒకసారి అంతా బాగా కలిపేసుకొని గాజు సీసాలోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎయిట్ ఎయిట్ బాక్స్లోకైనా వేసేసుకోవచ్చు. ఇదైతే పల్లీలు నువ్వులు వేసాం కదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే. మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్.